స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేస్తాం.
చేతులు తిన్నాం.
గవర్నమెంట్ కొత్త మద్యం పాలసీని నోటిఫై చేశారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో దాంట్లో భాగంగా గూడూరు స్టేషన్కి సంబంధించి 2 మండలాలు ఉంటాయి. ఒకటి గూడూరు మున్సిపాలిటీ, 2 చిలుకూరు మండలం ఉంది. గూడూరు స్టేషన్కి సంబంధించిన పరిధిలో గూడూరు మున్సిపాలిటీలో 12 షాపులు, చిలుకూరు మండలంలో 6 షాపులు, మొత్తం 18 షాపులు గూడూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో కొత్తగా షాప్స్ నోటిఫై చేయడం జరిగింది. సో మీరు అప్లికేషన్స్ కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ చెప్తుంటాము. ఎస్, దీనికి అప్లికేషన్ లైసెన్స్ ఫీజు వచ్చేసి గూడూరు మున్సిపాలిటీలో అయితే 65 లక్షలు, చిలుకూరు మండలంలో కూడా 65 లక్షలు ఫస్ట్ ఇయర్కి. సెకండ్ ఇయర్కి దీని మీద 10% ఎక్స్ట్రా ఉంటుంది. 65 లక్షలు కాస్త 71,50,000 అవుతుంది. ఇంపార్టెంట్ డేట్స్ ఏమంటే 1వ తారీఖు నుంచే మేము అప్లికేషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేసాము. 1వ తారీఖు నుంచి కూడా 9వ తారీఖు, రేపు అక్టోబర్ 9వ తారీఖు సాయంత్రం 5 గంటల దాకా అప్లికేషన్ స్వీకరిస్తాము. ఈ 18 షాపులకి ఈ స్టేషన్లో అప్లికేషన్ స్వీకరిస్తారు. డ్రావల్ ఆఫ్ లాట్స్ మనం తెలిసిందే, షాప్స్ కూడా మనం ఈ లక్కీ డ్రా ద్వారా మనం ఎంపిక చేస్తాము. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 11వ తారీఖు తిరుపతి తిరుచునూరు రోడ్లో ఉన్న శిల్పారామం వేదికగా డ్రా తీస్తాము. అది లక్కీ డ్రా ద్వారా తెలుస్తుంది. సో ఆ రోజు ఏ షాప్ ఎవరికి వచ్చిందనేది ఆ రోజు అనౌన్స్ చేస్తాము. 12వ తారీఖు నుంచి 11 డ్రా తీస్తే 11 సాయంత్రానికి మనం లిస్ట్ కన్ఫర్మ్ చేస్తాం ఏ షాప్ ఎవరికి వచ్చిందని. 12వ తారీఖు నుంచి కూడా షాప్స్ ఫంక్షన్ అయిపోతాయి. అప్పటిదాకా కూడా 12వ తారీఖు షాప్స్ కొత్త షాప్స్ వస్తాయి కాబట్టి 11 నైట్ దాకా కూడా ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి అలానే యథావిధిగా కంటిన్యూ అవుతాయి. సో ఈ అపోహ చాలా మందికి ఉంది షాప్స్ ఉండవేమో అని. షాప్స్ 11 దాకా గవర్నమెంట్ షాపులు ఉంటాయి. 12 మార్నింగ్ నుంచి ప్రైవేట్ షాపులు ఎవరైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళు కొత్తగా షాప్స్ ఓపెన్ చేసుకుంటారు. సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అంతా అయిపోయాక మీకు మీ కన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో డౌన్లోడ్ అవుతాయి. పేమెంట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు వచ్చేటప్పుడు డీడీ పట్టుకుని రావాలి. 2 లక్షలకి ఒక అప్లికేషన్ కాబట్టి వాళ్ళు ఎన్ని అప్లికేషన్ అయితే వేద్దాం అనుకుంటున్నారో అన్ని డీడీలు తీసుకొస్తే వాళ్ళు ఏ షాప్కి అయితే వేద్దాం అనుకుంటున్నారో ఇక్కడికి వస్తే ఆ డీడీ మేము తీసుకొని వాళ్ళు ఏ షాప్కి అప్లికేషన్ వేద్దాం అనుకుంటారో వాళ్ళ తరపున మేమే ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఫిల్ చేసి డీడీ తీసుకుంటాం పేమెంట్. ఆ డీడీ తీసుకొని మేము వాళ్ళకి కన్ఫర్మేషన్ లెటర్ ఇచ్చేస్తాం. సో ఇట్లా 3 రకాలుగా దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ప్రాసెస్. ఎవరు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా దరఖాస్తు చేసుకునే విధంగా గవర్నమెంట్ మనకి ఈసారి ఫెసిలిటీ క్రియేట్ చేసింది. అన్నట్టు సారీ 11th morning 8 o'clock నుంచి అప్లికేషన్ సబ్మిట్ చేసిన అందరూ కూడా ఆ వేదిక, ఆ వెన్యూకి వస్తే శిల్పారామంకి అక్కడ షాప్ వైజ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రాల్ ఆఫ్ లాట్స్ తీస్తారు. ఆ రోజు మనకి ఎవరు సక్సెస్ అనేది తెలిసిపోతుంది. 9వ తారీఖున 5 దాకా మాత్రమే లాస్ట్ డేట్, లాస్ట్ టైం అనుకోండి. సో మీరు అందరూ గుర్తు, 9 అంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనుకోవద్దు. 5 o'clock 9th October 5 PMకి ఈ సిస్టమ్ క్లోజ్ అయిపోతుంది, అది గుర్తుంచుకోవాలి ఒకటి. షాప్ టైమింగ్స్ గవర్నమెంట్ కొత్త రూల్స్ నోటిఫై చేసింది, 2024 రూల్స్ అని. దాంట్లో 10 AM to 10 PM అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. రేపు 12వ తారీఖు నుంచి ప్రైవేట్ షాపులు వస్తే 10 AM to 10 PM. Rural notification government ఇప్పుడు మున్సిపాలిటీకే ఇచ్చున్నారు. రూరల్ నోటిఫికేషన్ అనేది మనం ఇప్పుడు చెప్పలేము లేదు. అంటే నథింగ్ అఫీషియల్ పర్సన్ నా ఆఫీసర్గా నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఒకవేళ ఉన్న షాప్లో ఏమైనా డిస్పోజ్ అవ్వకపోయినా, స్టేట్లో ఎక్కడ డిస్పోజ్ అవ్వకపోయినా మళ్ళీ ఛాన్స్ వస్తుంది. ఒకటి, రేపు గవర్నమెంట్ ఒక రిజర్వ్డ్ షాప్స్కి ఏదో ప్రామిస్ చేశారు కానీ దాని మీద కూడా ఇంకా క్లారిటీ లేదు ఏమాత్రం. అదేమన్నా అవకాశం వస్తే అప్పుడు మళ్ళీ మున్సిపాలిటీలో ఉన్నాయి కాబట్టి ఈసారి రూరల్లో పెడతాం. మున్సిపాలిటీలో 12 షాపులు అంటే మున్సిపల్ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఉన్న షాప్స్ ఏవి 11వ తారీఖు క్లోజ్ గవర్నమెంట్ షాపులు. 12వ తారీఖు నుంచి మీకు ఓన్లీ ఎవరికైతే షాప్స్ వచ్చాయో వాళ్ళు ప్రెమిసెస్ సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్రెమిసెస్లో వాళ్ళు షాప్ నడుపుతారు.